ఎలక్షన్ గురు దీని రుజువు ఉంది ఆధారాలు ఉన్నాయి మొన్న గ్రాడ్యుయేట్ దగ్గర ఆధారాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం కాబట్టి తిరుపతి జాబితాని దయచేసి మీరు పోస్ట్మన్ చేయండి ఇప్పుడు వారం రోజులు పోస్ట్మన్ చేయండి అర్జెంట్ ఏం లేదు ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై ఏడు దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది ఎలా చేస్తారా అయ్యా జనరల్ ఎలక్షన్ కుదరదు కుదురుతుంది అవకాశం ఉంది వాళ్ళ చేర్చిన దొంగోట్ల దగ్గర తెలుసా చంద్రగిరి తిరుపతి నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు అక్కడ వాళ్ళకి ఇక్కడ చేర్చారు ఇదంతా ఒక కొన్ని ప్యాకప్ అయ్యారు తిరుపతిలో ఉన్న వైసీపీ శ్రేణుల్ని చంద్రగిరి తిరుపతి తిరుపతి రూరల్ శ్రీకాళహస్తి రేణుకోట మండలం ఈ మూడు నియోజకవర్గాలకి ఇంకో ఊరు దత్త తీసుకోవాలి వీళ్ళు కడప రాజంపేట రైల్వే కోటలు అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తకు తీసుకున్నారు ఎలా అంటే పొద్దున పది పదో ఓటేస్తారు రాజంపేటలో రెండు గంటలు తిరుపతికి వస్తాడు రెండు గంటలు లైన్లో ఓటేసిపోతాడు తిరుపతితోటి ఇక్కడ ఓటు పది కేసు పదకొండు వేస్తాడు రెండు నెలలు రాజమండ్రి పోతాడు ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి చెప్తే అంటారు వాళ్ళు కుదరదు రోజులు జగన్ ఎలక్షన్ లో మా ఓటు మరి మీ ఓటు మీరు వచ్చి మా ఊరు అదే చెప్తున్నాం కదా ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లున్నారు తల్లుంటే పర్లేదు తండ్రులు పర్వాలి అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని జనసేన పార్టీ తరఫున మేము అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ గారు తిరుపతిలో ఆయన పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్ గా ఓకే అనేక కార్యక్రమాలు చేశారు దాన్ని తప్పకట్లేదు ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం తెలుగు పార్టీ పెట్టింది మేము పెట్టాం కూడా పెట్టాం తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి ఎందుకంటే నలభై వేల ఓట్లు దాన్ని దొంగ ఓట్లు ఉన్నాయి దొంగ ఓట్లు అంటే దొంగలు చేసే ఓట్లు కాదు ఆ ఊరు నుంచి ఈ ఊరు ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ ఓట్లు నలభై వేల ఉన్నాయి ఈ విషయాన్ని క్లియర్ చేసుకోవాలి

జనసేన టీడీపీ ప్రభుత్వానికి ఓటేసి రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరం కలిసి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జనసేన హలో ఏపీ బాయ్ బాయ్ వైసీపీ